బెల్లంపల్లి నియోజకవర్గంలోని కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి పంపిణీ చేశారు. ఒకసారి మనతో పాటు ఉన్నారు. ఎన్ని చెక్కులు పంపిణీ చేశారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈరోజు షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు, ఎట్లా ఉంది?
ఈరోజు పెద్దలు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అన్న కంప్లీట్ క్యాబినెట్ సభ్యులు అందరు కలిసి ప్రజలకు షాదీ ముబారక్ చెక్కులు అవి శాంక్షన్ చేపించి బీద ప్రజలకు మన బెల్లంపల్లి ఎట్లా వాళ్ళను సపోర్ట్ చేయాలన్నా అని ఆ కార్యక్రమంలో ఇవాళ 77 చెక్కులు మహిళా సోదరుమణులకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసిన అవకాశం దొరికింది. ఉన్న ఈ దసరా పండుగల ఈ వచ్చిన చెక్కులను సరిగ్గా యూజ్ చేసుకోమని ప్రతి ఒక్కరితో నా మనవి. ఏ డబ్బు ఇచ్చినా సపోర్ట్ ఇస్తే వాళ్ళు సక్రమంగా ఉంటారని మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న, సోనియా గాంధీ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు, మా ఖర్గే అంకుల్ కూడా చేసిన ఏ కార్యక్రమాలైనా కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు ఎల్లప్పుడూ ఉన్న కష్టకాలంలోకి వెళ్ళి బయటికి తీసుకురానికని ఈ కార్యక్రమాలు పెట్టుకున్నాము. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ, రోడ్లు డెవలప్మెంట్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన ఏ ఫండ్స్ అయినా కానీ అన్నిటికీ ప్రత్యేకంగా సీనియర్ నాయకులతో మాట్లాడి మా సీఎం గారితో శాంక్షన్ తీసుకొచ్చి ప్రజలకు అతి తొందరగా ఒక ఫెసిలిటీ ప్రిపేర్ చేసే కార్యక్రమంలో రెడీ చేస్తున్నా. బహుశా ఈ ఇయర్ ఎండ్ లోపల దాన్ని శాంక్షన్స్ అన్నీ తీసుకొచ్చి ఇంకొక 6 మంత్స్లో అన్నీ కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా టేకప్ చేస్తున్నా. ప్రజలందరికీ మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇస్తూ happy Dasara and all the best of luck.
Thank you sir. దానికి అంటే నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మాత్రం పనిచేస్తుందని చెప్పి మనతో పాటు ఎమ్మెల్యే వినోద్ తెలిపారు.
నేను నంబర్ రాసుకో, నేను మాట్లాడతాను, ఓకేనా? Take his number and
కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, బెల్లంపల్లి నుండి.